ప్రధానంగా ఆర్టీసీలో శ్రమ దోపిడీ జరుగుతున్నది. ఈ ఆర్టీసీ శ్రమ దోపిడీ ఎట్లా అంటే మీకు డబల్ డ్యూటీ డబల్ వేసియాలి. ఎంటీఎఫ్డబ్ల్యూ యాక్ట్ ప్రకారం డబల్ డ్యూటీ డబల్ వేసియాలి. ఇక్కడ ప్రైవేట్ కంపెనీలో పనిచేసినా కానీ వంద రూపాయలు రోజుకు వర్కౌట్ అయితే రెండు వందల రూపాయలు ఇస్తారు డబల్ డ్యూటీ చేస్తే. కానీ ఆర్టీసీలో మాత్రం వంద రూపాయలకు బదులుగా యాభై రూపాయలు యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తున్నారు డబల్ డ్యూటీ చేస్తే. ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పదహారు గంటలు పనిచేస్తే ఎనిమిది గంటలకేమో వంద రూపాయలు వస్తాయి. కానీ మిగతా రిమైనింగ్ ఎనిమిది గంటలకు మాత్రం ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు వస్తుంది. ఈ రకంగా శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఇంకా ప్రధానంగా ఏంటంటే అందరూ అనుకునేది ఏంటంటే ఆర్టీసీ కార్మికులు పే స్కేల్ కొరకు ఇది చేస్తున్నారు అనుకుంటే పే స్కేల్ అనేది ముఖ్యం కాదు. మాకు ఏంటంటే శ్రమ దోపిడీ జరుగుతుంది. ఆర్టీసీ వర్కర్లకు తార్నాక హాస్పిటల్ అనేది ఎండీ గారు చెప్తున్నారు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్తున్నాడు. ఎండీ గారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తార్నాకలో ఉంటే ఎండీ గారు ఆపరేషన్ ప్రైవేట్ హాస్పిటల్లో ఎందుకు చేసుకున్నాడు? మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోవాలి కదా, చేయించుకోలేదు. అంతేకాదు ఇవాళ ఆర్టీసీ కష్టాల్లో ఉంది, ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటుందని చెప్పి అందరు చెప్తున్నారు. సరే సంతోషం, కోలుకుంటుంది, మా కార్మికుల శ్రమ మూలంగా కోలుకుంటుంది. కానీ డబ్బులు లేని సమయంలో ఎండీ గారి ఛాంబర్ను కోటిన్నర రూపాయలు పెట్టి ఎందుకు దాన్ని ఆల్టరేషన్ చేయించుకున్నాడు? మరి ఇంత కష్టంలో ఉన్నప్పుడు కోటిన్నర రూపాయలు ఎండీ గారి ఛాంబర్కు ఆల్టరేషన్ అనేది అవసరమా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే ఇలా ప్రభుత్వము ఎప్పుడైనా సమ్మె నోటీస్ ఇస్తే యాజమాన్యం పిలిచి కమిటీలు వేసి చర్చల ద్వారా పరిష్కరిస్తుంది. కానీ ఈ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మొండి వైఖరి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం, వీళ్ళని తొక్కుదాం, తొక్కకపోతే బాగలేదనే ఉద్దేశంతో ఇంతవరకు కూడా మేము సమ్మె నోటీస్ ఫస్ట్ సమ్మె నోటీస్ ఇచ్చి మూడు నెలలు అవుతుంది. మూడు నెలల నుంచి మీ యాజమాన్యం ఒక్కసారి కూడా పిలిచిన పాపాన పోలేదు, ఒక కమిటీ చేసిన పాపాన పోలేదు. గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ క్యాబినెట్ సబ్ కమిటీ వేసి సమస్య పరిష్కారాన్ని చొరవ చూపేది. కానీ ఈ ముఖ్యమంత్రి గారు కానీ ఈ మంత్రివర్గం కానీ ఎంతసేపు మేము మాట్లాడతాము, మేము పరిష్కరిస్తాము, మేము మా దగ్గర తీసుకురండి పరిష్కరిస్తామని అంటలేరు. గమ్మత్ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మీ సమస్యలు విననీకి మేము సిద్ధంగా ఉన్నాము అంటున్నారు, కానీ ఒక మాట మేము పరిష్కరిస్తామని అంటలేరు. దాని మూలంగానే ఈ ఈ కార్మికుల లోపల విపరీతమైన ఒత్తిడి పెరిగింది. అంతేకాదు ఇప్పుడు మరి ప్రభుత్వ ఉచిత పథకాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఒకటే ఒకటి సక్రమంగా అమలైంది. ఏదది? మహిళ మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం ఎవరి మూలంగా సక్సెస్ అయింది? ఒకటే ఆర్టీసీ కార్మికుల మూలంగా మీ ప్రభుత్వానికి మంచి పేరు మహాలక్ష్మి పథకం అన్నది సక్సెస్ అయింది. లేకపోతే ఈ మహాలక్ష్మి మిగతా పథకాలు ఏవి కూడా అమలు చేయలేకపోతున్నాడు ఇవాళ ముఖ్యమంత్రి Revanthreddy గారు. కాబట్టి మేము ఈ సమ్మె ద్వారా మాకు సమ్మె చేయాలనే ఉద్దేశం కాదు, ఎందుకంటే కార్మికులకు అన్నది ఇవాళ గతంలో పూట గతంలో పూట ఆర్టీసీ ఎంప్లాయీ రిటైర్డ్ అయితే రిటైర్మెంట్ రోజు సెటిల్మెంట్ మొత్తం ఇచ్చేటోళ్ళు. కానీ ఇవాళ మూడు సంవత్సరాలు అయినా కానీ సెటిల్మెంట్ పైసలు లేవు. తర్వాత జీతం ఇవాళ పీఎఫ్ పైసలు ఇస్తలేదు, సీసీఎస్ పైసలు ఇస్తలేరు. ప్రధానంగా ఇంకోటి ఏంటంటే ఎస్ఆర్బిఎస్ మూసేస్తా అని చెప్పి మేము పెట్టుకున్న మా పైసలు దాచుకున్న పైసలు కూడా నేను మూసేస్తా, మీకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఎండీ గారు ఇచ్చేస్తున్నారు. అంతేకాదు రిటైర్డ్ ఎంప్లాయీస్కు తార్నాక హాస్పిటల్ లోపల ఇప్పుడు ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకుంటే Revanthreddy ప్రభుత్వం వచ్చిన తర్వాత పది లక్షలు లిమిట్ చేసిండ్రు. ఎందుకంటే హెల్త్ హెల్త్ స్కీమ్ కింద ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ మా కర్మ ఏంటంటే ఆర్టీసీ కార్మికులకు ఓన్లీ రెండు లక్షల రూపాయలే, రెండు లక్షల రూపాయలు ట్రీట్మెంట్ అయిపోగానే మేము పైసలు పైసలు కట్టుకోవాలి మళ్ళీ. మరి రెండు లక్షల వరకే బతుకుతాము మేము, అంతవరకు బతకమా? ఇవాళ ఈయన పెట్టే శ్రమ, ఈమె పెట్టే కష్టాల మూలంగా కార్మికులు అనేక హార్ట్ అటాకులు కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, తర్వాత చాలా జబ్బులు వస్తున్నాయి. మరి ఇంత ఘోరంగా జరుగుతున్న పరిస్థితి లోపల ఇవాళ సమ్మె ఇవ్వక తప్పలేదు. దాని మూలంగా ఇవాళ నిన్నటి వరకు కూడా చర్చలకు ఎవరు పిలవలేదు. అంటే కార్మికులు ఏం చేస్తారన్న ధీమాతోటి ఇవాళ ప్రభుత్వం ఉంది. కాదు, కార్మికులుగా తలుచుకుంటే గతం లోపల చంద్రబాబు నాయుడు కాలం నుంచి చూసుకుంటే ఆ ఆర్టీసీ కార్మికుల శ్రమ దోసుకొని ఆర్టీసీ కార్మికులు వేధించిన చంద్రబాబు నాయుడు తెలంగాణ అడ్రస్ లేకుండా పోయిండు. అంతేగా చంద్రశేఖరరావు కూడా మొన్న ఓడిపోవడానికి కారణం ఇవాళ ఆర్టీసీ కార్మికులే. కానీ మేము ఇవాళ Revanthreddy గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆర్టీసీ కార్మికుల మూలంగానే మీ మహాలక్ష్మి పథకం సక్సెస్ అయింది, వేరే పథకాలు ఏవి కూడా సక్సెస్ కాలేకపోయినాయి. కానీ మా మూలంగా సక్సెస్ అయింది. మీ గవర్నమెంట్ మహాలక్ష్మి పథకాన్ని విజయవంతంగా ఇది చేస్తుంది. అది కూడా మీరు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన పూర్తి పైసలు ఒక్కనా ఒక్కనాడు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఇలా మీరు ఇచ్చిన సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఇస్తలేరు. కాబట్టి మహాలక్ష్మి పథకానికి కనుక మీరు ప్రతిరోజు వచ్చే పదిహేను కోట్ల రూపాయలు కనుక మీరు ఇచ్చినట్టయితే మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. మీరు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా శ్రమతో మా రక్తాన్ని తాగుతూ మీరు ప్రభుత్వాన్ని నడుపుతామంటే ఎన్ని రోజులైనా సాగది. కాబట్టి ఇవాళ చర్చలకు మీరు మీ మంత్రి గారు మా ఎమ్మెల్యే ద్వారా వచ్చినందుకు సరే మేము చర్చలను స్వాగతిస్తూ మా వాళ్ళు కూడా వెళ్ళిళ్ళు. ఒకవేళ చర్చలు సఫలం కావాలి, సఫలం కాకపోతే మాత్రం రేపు మొదటి బస్సు నుంచి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా వేరే కార్మికులు ఎంత చెప్పినా కానీ ఎవరైనా, ఎందుకంటే సమస్యలు ఉన్నప్పుడు నువ్వు వాళ్ళు అసలు స్ట్రైక్ నోటీస్ వేయలేదు. స్ట్రైక్ నోటీస్ వేయని సంఘము మంత్రిని మంత్రి పిలిచి చర్చలు జరపడం అనేది అసందర్భం ఎక్కడ కూడా. అది కూడా చర్చలు జరిపినా కానీ అగ్రిమెంట్ అనేది ఏం కాలేదు. అగ్రిమెంట్ కానప్పుడు ఎలాంటిది ఉంటుంది? అది కూడా కాదు. ఇప్పటివరకు కూడా మాకు వచ్చే సమాచారం ప్రకారం ఇవాళ మంత్రి గారు చర్చలు పిలిచిళ్ళు. మంత్రి గారు కాదు కదా ఇక్కడ కూర్చొని పరిపాలన చేసేది, ఎండీ గారిని పిలవాలి, ఈడీలను పిలవాలి, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఎండీ గారిని పిలవకుండా చర్చలు జరపడం అనేది ఇది అక్రమం, అప్రస ప్రజాస్వామికం. కాబట్టి ఎండీ గారిని కూడా కూర్చోబెట్టి ఎండీ గారికి సరి అయిన సరి అయిన ఆదేశాలు ఇస్తూ ఆర్టీసీ కార్మికుల పట్ల ప్రభుత్వం ఒక మొండి వైఖరి వీడి సమస్యలను పరిష్కరించాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఇంకోటి చిన్న చిన్న పొరపాట్లకే తీసేయడం ఉంది కదా, దాని గురించి.
ఒకటి చాలా మంచి ప్రశ్న. ఆర్టీసీలో కండక్టర్ డ్రైవర్లకు, డ్రైవర్ అయితే ఏ డ్రైవర్ కూడా పిచ్చోడు కూడా కావాలని యాక్సిడెంట్ చేయడు. కానీ యాక్సిడెంట్ చేస్తే ఆర్టీసీ లోపల ఎంటీఏ యాక్సిడెంట్ అంటే చనిపోయింది అనుకోండి, వాళ్ళని రిమూవ్ చేస్తున్న తర్వాత ఉద్యోగాలు కూడా ఇవ్వడం లేదు. రెండోది ఇంకోటి ఏంటంటే కండక్టర్లు ఒక టికెట్ ఇవ్వకుండా డబ్బులు తీసుకొని ఇవ్వకపోతే లేకపోతే ఇదైనా కానీ వాళ్ళని రిమూవ్ చేస్తున్నారు. కానీ అదే వేరే ఇదే ప్రభుత్వంలో మేము కూడా తెలంగాణలో ఉన్న ప్రభు మేము ప్రజలమే, తెలంగాణలో ఉన్న ఓటర్లమే, తెలంగాణ ప్రజానీకాన్ని ఆర్టీసీ కార్మికులు కూడా. కానీ తెలంగాణ ప్రభుత్వం లోపల ఏసీబీ రైడ్ చేసి లక్ష రూపాయలు కరప్షన్ చేసిన ఏసీబీ రైడ్ చేసిన ఉద్యోగి కూడా రెండు సంవత్సరాల లోపు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ జీవో ఉంది. కానీ ఆర్టీసీ కార్మికులకు ఎందుకు ఇంప్లిమెంట్ అవుతలేదు? అది ఆర్టీసీ కార్మికుల జీవితాంతం ఉద్యోగం రాకుండా పోతున్నది. ఒక కరప్షన్ అంటే పైసలు తీసుకొని టికెట్ ఇవ్వకపోతే, ఒకవేళ యాక్సిడెంట్ చేస్తే సరే పొరపాటున నిన్న మొన్న తాగి ఒకవేళ తాగినది కనుక ఒకవేళ ఇంటరాగేషన్ కనుక ఉంటే అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఎగ్జామ్షన్ ఇవ్వాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నది, అన్ని డిపార్ట్మెంట్ చెప్తున్నది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా కేసులు ఉంటాయి. కానీ మా దగ్గర వన్ పర్సెంట్ వచ్చినా కానీ వాళ్ళ డ్రైవర్ల మీద ఒక డ్యూటీ పోకున్నా గేట్ లోపలికి పోతే చాలు, గేట్ లోపలికి పోయి పొరపాటున వాడు సెక్యూరిటీ వాడు కనుక పైప్ పెట్టేసి నీకు వన్ పర్సెంట్ ఆల్కహాలిక్ వచ్చిందంటే వాడిని రిమూవ్ చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా ఏదైతే థర్టీ పర్సెంట్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో ఆ థర్టీ పర్సెంట్ వరకు కూడా మా ఆర్టీసీ కార్మికులకు ఎగ్జామ్షన్ ఇవ్వాలి.